అయినవిల్లి మండలంలో వేంచేసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం స్వయంభూ అయినవిల్లి విఘ్నేశ్వర స్వామివారి ఆలయాన్ని పి గన్నవరం నియోజకవర్గం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ ప్రమాణ స్వీకారం తదుపరి మొదటిసారి శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని దర్శించి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఆలయ అర్చక స్వాములు, సిబ్బంది ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ఆలయ అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం, తీర్థ ప్రసాదములు అందజేశారు. కార్యనిర్వహణాధికారి ముసునూరి సత్యనారాయణ రాజు శేష వస్త్రంతో ఎమ్మెల్యేను సత్కరించి శ్రీ స్వామివారి చిత్రపటంను అందజేశారు. అనంతరం మండల ప్రజా పరిషత్ అధికారులతో కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మతాల సుబ్బారావు, నామన రాంబాబు, గంగుమల్ల కాశీ, అన్నపూర్ణ, మద్దా చంటిబాబు, కాకర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.